ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేడు పరిశుద్ధ శిలువ విజయోత్సవాన్ని కొనియాడుతున్నాం. నేటి సువిశేషము యోహాను సువార్త మూడవ అధ్యాయము పదమూడవ వచనం నుండి పదిహేడు వచనం వరకు. పరలోకము నుండి దిగివచ్చిన మనిషి కుమారుడు తప్ప ఎవడూ పరలోకమునకు ఎక్కిపోలేదు. మోషే ఎడారిలో ఎట్లు సర్పమును ఎత్తెనో ఆయనను విశ్వసించు ప్రతి వాడు నిత్యజీవం పొందుటకు అట్లే మనిషి కుమారుడు ఎత్తబడవలెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతి వాడు నాశనము చెందక నిత్యజీవం పొందుటకై అట్లు చేసెను. దేవుడు తన కుమారుని లోకము రక్షించుటకు పంపెనే కాని దానిని ఖండించుటకు పంపలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువు సిలువలో మరణించడం ద్వారా సిలువ పవిత్రపరచబడింది. సిలువకు ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చింది. సిలువ విజయానికి చిహ్నమైంది. సిలువ ప్రేమకు చిహ్నమైంది. సిలువ రక్షణకు చిహ్నమైంది. ప్రియ మిత్రులారా, నేటి సువార్తలో యేసు ప్రభు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. మోషే ఎడారిలో ఎట్లు సర్పమును ఎత్తెనో మనిషి కుమారుడు కూడా ఎత్తబడవలెను అని తెలియజేస్తున్నాడు. ఎడారిలో ఇజ్రాయెల్ ప్రజలు పాము కాటు గురయ్యారు. ఎవరెవరైతే పాము కాటు గురయ్యి ఎత్తబడిన కంచు సర్పాన్ని చూశారో అటువంటి వారందరూ కూడా బ్రతికారు. అదేవిధముగా పాపకూపములో మృగిపోతున్న ప్రజలు ఎవరెవరైతే హృదయ పరివర్తన చెంది సిలువలో వేలాడుతున్న యేసుక్రీస్తు ప్రభును చూసి విశ్వసిస్తారో అటువంటి వారందరూ కూడా రక్షణ పొందుకుంటారు. ప్రభు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతి వాడు కూడా నాశనము చెందక నిత్యజీవం పొందుటకు అట్లు చేసెను అని తెలియజేస్తున్నాడు. తండ్రి దేవుడు ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు. చివరికి తన కుమారుణ్ణి ఈ లోకము కొరకు అర్పించటానికి కూడా వెనుకంజ వేయలేదు. యేసు ప్రభు ఈ లోకములో మన కోసం ఎన్నో శ్రమలు అనుభవించి సిలువలో మరణించాడు. పాపాన్ని జయించాడు, మరణాన్ని జయించాడు, సైతాన్ని జయించాడు. మన విజయాన్ని పొందుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించాలి, యేసుక్రీస్తు ప్రభుని వెంబడించాలి. ప్రియా మిత్రులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర, నేడు పరిశుద్ధ శిలువ విజయోత్సవాన్ని కొనియాడుతున్నాం. శిలువ ద్వారా రక్షణ కలదు, శిలువ ద్వారా విజయం లభిస్తుంది అని తెలుసుకున్నాం. ప్రభువా, మేము ఎల్లవేళలా నీ కుమారుని యొక్క శిలువ మార్గములో పయనించే భాగ్యాన్ని దయచేయండి. ఈ రోజు నీ వాక్యాన్ని ఆలకించి ఎవరెవరైతే ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా నీ కృపావరములతో నింపమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.